కోడల పిల్ల చేత చాలా అట్టహాసంగా నోములు వ్రతాలు చేయిస్తున్నారు. ఏదో ఉండుంటుంది విశేషం.
<laughs> ఏముందండి, 10 మంది ముత్తైదులు పిలిచి ఈ వ్రతం చేసుకుంటే అమ్మాయి అమ్మాయి మెట్టినింటి వారు రాజభోగంతో రాజమండ్రిలో ఉంటారటండి. నువ్వు వచ్చావేంటమ్మా అన్నపూర్ణమ్మా?
అదేమిటి అన్నయ్య గారు, అమ్మాయి వ్రతం చేసుకుంటుందని?
వ్రతానికి రావాల్సిన వాళ్ళు ముత్తైదువులు.
ఏమిటి మీరనేది?
ఏం అర్థం కావట్లేదా? 15 ఏళ్ల నుంచి మొగుళ్ళు లేని మనిషిని ఏమంటారు? బరిలో కుంకుమ ఉంది కదా అని బొట్టెట్టుకున్నది మాత్రాన ముత్తైదు అయిపోతావా?
అన్నయ్య గారు,
పౌరుష పడిపోకూడదు, అందరికీ తల వంపుడు. 15 ఏళ్ళగా మొగుడు మగదిక్కు లేకుండా బతికేదాన్ని ఏమైనా అంటారు, ఏమైనా అనుకుంటారు. ఊరందరికీ నీతులు చెప్పే నీ కొడుకు ఈ మాత్రం నీతి నీకు చెప్పలేదా?
ఏమిటమ్మా అంత మాట అన్నారా?
అవును బాబు, 15 ఏళ్లుగా ఆయన బతుకున్నారని వస్తారని ఆశతో ముత్తైదుగా మిగిలున్నాను. కానీ నా కారణంగా నీతిగా బ్రతికే నీకు కూడా నిందలు కలుగుతున్నాయి. నిజానికి భర్తనే మనిషి ఎక్కడో బ్రతుకుండడం కాదు, తోడుగా పక్కనున్నప్పుడే ఆడదాని పసుపు కుంకాలకు అర్థం ఉంటుంది. అందరి చేత మాటలు అనిపించుకోకుండా నువ్వు ఉండాలంటే ఒక్కటే దారి, ఆయన వస్తారనే ఆశని, ఈ గాజుల్ని.
ఏమండి అమ్మా, కాసి నీళ్లు తీసుకురా.
ఎవరు బాబు ఆయన?
తెలీదమ్మా, జీవితంలో బాగా దెబ్బతిన్న వాళ్ళ ఉన్నాడు. రైలు పట్టాల మీద నడుస్తూ ప్రాణాలు పోగొట్టుకోబోతుండగా రక్షించాను.
బాబు Krishna, ఈయన
ఎవరమ్మా?
మీ నాన్నగారు బాబు. ఏమండి?
ఎవరు? పూర్ణ.
నేనేనండి, నేనే. కన్నీరు నిండిన కళ్ళతో ఏళ్ల తరబడి మీకోసం ఎదురు చూస్తున్న మీ అన్నపూర్ణ నేనేనండి.
అన్నపూర్ణ, భగవంతుని దయ వలన మళ్ళీ నిన్ను చేరుకోగలిగాను.
మిమ్మల్ని రక్షించి తీసుకొచ్చింది మన అబ్బాయేనండి. వీడే మన Krishna.
నాన్న.
నాన్న, ఇన్నేళ్ళు మీరు వస్తారని ఆశతో ఎదురు చూసింది అమ్మ. దేవుడు తన నమ్మకాన్ని నిజం చేశాడు. 1000 ఏళ్ళు పసుపు కుంకాలతో ముత్తైదులా ఉండాలని ఆశీర్వదిస్తూ అమ్మ నుదుట బొట్టు పెట్టండి నాన్న.
అయ్యా అయ్యా, ఎత్తుకు పై ఎత్తులు వేస్తే మీ బ్రతుకు బాపట్ల అవుతుంది అనుకుని సంబరపడ్డారు. నిజానికి ఇప్పుడు మీ బ్రతుకు బొబ్బర్లంకలో కొబ్బరి సంత అయిపోయిందండి.
నా బతుకు ఏమైపోయినా పర్లేదు కానీ విషయం కరెక్ట్గా చెప్పైపోయావంటే నీ బుర్రమే కొట్టేస్తాను. సరిగా చెప్పు.
అది కాదండి, మీరు ఆ అన్నపూర్ణమ్మ బ్రతుకు దివిసీమ చేద్దామని అవమానించారా? నిజానికి ఇప్పుడు ఆవిడ పని కోనసీమలే కలకలాడిపోతుంది. కారణం, ఆవిడ మొగుడు ధర్మాలో వచ్చేశాడు.
వచ్చాడా? సరే, వస్తే వచ్చాడు, పెద్ద కొంపలే మునిగిపోలేదు. కానీ ముందు అమ్మాయి పెళ్లి అర్జెంటుగా చేసేయాలి. అది Krishna Krishna అని ఒకటే కోతుకొస్తుంది, ఎప్పుడు కొంపలోంచి పారిపోద్దో కూడా తెలియదు. అలాంటి అపఖ్యాతి ఏం రాకుండా ముందు నువ్వు ఆ మాసారం జమీందారు గారి సంబంధం మాట్లాడేసిరా.
సరేనండి, అక్కడికే వెళ్తాను. సరే సరే.
బావా, ఏమిటి బావ నువ్వు కరణ్ గారికి చెప్పింది? జయకు మరో సంబంధం చూడమంటావా? అక్క చచ్చిపోయేటప్పుడు నన్ను దగ్గరకు పిలిచి
ఆపు చేయి. ఇంకోసారి అక్క అన్నావంటే కుక్కను కొట్టినట్టు కొడతాను. అయినా నీలాంటి పకీరాలోకి ఎవడైనా కన్న కూతురు నుంచి పెళ్లి చేస్తాడరా? నోరు మూసుకుని రెండు పూట్ల కూడాడేస్తారు, తిని పడు.
ఆమె ఆ విధంగా అందరి ముందు అబద్ధం చెప్పటానికి, నా మీద అపనింద వెయ్యటానికి ఆ పాపారావు కోటిలింగాలే కారణమని నాకు తెలుసు. కానీ అది నిరూపించలేని అసమర్థుణ్ణైపోయాను. గౌరవమే ఊపిరిగా, మర్యాదే ప్రాణంగా బ్రతికే నాకు ఆ సంఘటనతో మతిపోయినట్టయింది. కట్టుకున్న మనిషిని, కన్న బిడ్డల్ని కూడా మర్చిపోయి పిచ్చివాడిలా దేశాలు పట్టి తిరిగాను. ఇన్నేళ్లు బికారిలా, దౌర్భాగ్యుల్లా, జీవచ్ఛవంలా బ్రతికాను బాబు.
నాన్న, స్వచ్ఛమైన మీ బ్రతుకులో మచ్చబెట్టి అందరిలోనూ అవమానించి గమ్యం లేని బాటసారిగా మిమ్మల్ని మార్చేసింది ఖచ్చితంగా ఆ పాపారావు కోట్లింగాలి. తండ్రిలాగే కొడుకును కూడా నవ్వుల పాలు చేయాలని నా మీద కూడా అదే పథకం ప్రయోగించి దెబ్బతిన్నారు. నాన్న, ఏ రచ్చబండ దగ్గర ఏ మనుషుల ముందు మీ మీద నింద పడిందో అక్కడే నిజం బయట పెడతాను. అసలు దుర్మార్గులు ఎవరో ఊరు మారుమోగేటట్టు తెలియజేస్తాను.
గోదావరి ఉధృతం చూస్తుంటే ఆఖరి గట్టుతనేటట్టుగా ఉంది.
కోట్లింగం ఆగు, నీతో మాట్లాడాలి.
ఏంటి ఇప్పుడు నీతో నేను మాట్లాడుతూ ఇక్కడ కూర్చుంటే నా పని తూనైపోద్ది, నేను వెళ్ళాలి.
మర్యాద కాకపోతే నీ బుర్ర భద్రాచలం అయిపోద్ది.
ఏ ఆ చొక్కా పట్టుకుంటావు? ఇప్పుడు ఏం చేశానండి?
చాలా వెధవ పనులు చేశావు కానీ ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. 15 ఏళ్ల క్రితం మా నాన్న అన్యాయం చేశాడని అలరిపెట్టిన ఆడదెవరు? ఇప్పుడు ఎక్కడుంది?
గత చరిత్ర తెలుసు చెప్పడానికి నేను ఏమన్నా హిస్టరీ మాస్టర్నా? నాకేం తెలియదు.
తెలియదంటే వదలను. మెడ నొక్కేసి ఈ వంతెన మెచ్చి కాలువలోకి తోసేస్తాను.
అమ్మో, ఆ ముద్ర స్టెప్పినికి ఎక్కడుందో నాకేం తెలుసాయా? నన్ను కారులో తోసేసి నా పని కాశీ చేయబాకు బాబు.
ఆఖరిసారిగా అడుగుతున్నాను, మర్యాదగా చెప్పకపోయావో రేపు ఈ పాటికి దూది బస్తాలా ఉబ్బిపోయి ఆ నీటి మీద దర్శనమిస్తావు.
వద్దు వద్దు, అమ్మో వద్దు, నేను చెప్తాను చెప్తాను చెప్తాను.
చెప్పు.
దాని పేరు పంకజం. పక్క ఊరు పెద్ద బజార్లో రాయుడు గారి మేడ వెనుక కొంపలో ఉంటుంది.
చావు నెత్తి మీదకి వస్తేనే గాని విషయాలు గుర్తుకు రావన్నమాట.
పంకజం,
అమ్మో ఓర్నాయనోయ్, వీడు వెళ్ళి దాన్ని పట్టుకుని నిజమంతా కక్కిస్తే సర్వం కోడి పిల్లలు అయిపోద్ది. అమ్మో.
పంకజం, బుద్ధిగా నాకు చెప్పిన నిజం అక్కడ 10 మందిలో నువ్వు ఒప్పుకోకపోయావో జీవితాంతం జైల్లో గడుపుతావు, గుర్తుంచుకో.
చెప్తాను బాబు, చెప్తాను.
పద.
ఏటి కోట్లింగం నువ్వు చెప్పేది? ఎప్పుడూ మనం 15 ఏళ్ల క్రితం పాతేసిన విషయాన్ని ఈ కిష్టిగాడు వచ్చి తవ్వి పైకి తీస్తాడా?
అవును బాబు, పంకజాన్ని తీసుకొచ్చి ఊరు మధ్యలో నిలబెట్టి వాళ్ళ నాన్న ఏ పాపం చేయలేదని నిరూపించబోతున్నాడు. దాంతో అసలు వ్యక్తులు మనమేనని నలుగురికి తెలిసిపోతుంది. మన పని పోన అయిపోతుంది.
అసలు ఆ పంకజం విషయం, అది ఉండే ఊరు, ఈది, కొంప ఇవన్నీ ఆ కిష్టిగాడికి ఎలా తెలిసే?
పిల్లిని పట్టుకున్నట్టు మా నాన్న మెడ పట్టుకుని ఊపేసేసరికి వణిగిపోతూ నిజం చెప్పేశాడు.
చెప్పేశావా కోటిలింగం? నువ్వు చేసిన పనికి 100 పిచ్చి కుక్కలను తీసుకొచ్చి వరుసగా కనిపించిన పాపం లేదు. ఇది బొమ్మ అయిపోయింది కానీ లేకపోతే ఈ పులికి నేను పలారంగా వేసేసి వాడిని. మన ప్రాణ సమానమైన రహస్యాన్ని బయటికి ఎలా చెప్పావయ్యా?
ఎలా చెప్పానని అడిగితే ప్రాణభీతి అలాంటిదండి. మరి ఇప్పుడు ఆ పంకజాన్ని తీసుకొచ్చే Krishna ని ఎలాగ ఆపాలన్నది ఆలోచించాలి కానీ నా శాతం నా పిండాకుడు గురించి కాదండి.
నవకాంత్, మీ బాబు ఏదో పని చేసేశాడు. నువ్వైనా నేను చెప్పినట్టు సవ్యంగా పనిచేయి.
ఏం చేయమంటారు చెప్పండి.
ఆ సాక్ష్యం అట్టుకొచ్చే కిష్టిగాడిని దారిలోనే నాటు బాంబులు పెట్టి భస్మం చేసేయి. కావాలంటే రక్తం తాగే రౌడీలని కూడా తీసుకెళ్ళు.
అలాగేనండి.
కోట్లింగం, ఈలోగా మనం ఆ బతికొచ్చిన ధర్మారావుని సతీ సమేతంగా గేట్ లేని రైలు పట్టాల మీద మంగళహారతి పాడేద్దాం పద.
అలాగే.
మావయ్య, ఏమిటి మావయ్య అలా ఉన్నావు?
ఏముంది జయ, నన్ను మోసం చేసి మీ నాన్న నీకు మరో సంబంధం చూస్తున్నాడు.
మావయ్య, నాతో నీ పెళ్లి ఎలాగూ జరగదు. కనీసం నేను కోరుకునే మనిషితోనైనా నా పెళ్లి జరిగేటట్టు సాయం చేయి మావయ్య. తాళం తీసి తలుపుతేరు.
కరెక్ట్. నిన్ను తప్పించేస్తే మీ నాన్న మీద నాకున్న కసి కొంతనే తీరుతుంది. అలారా అలా.
సరే.
మీకు శిక్ష ఎందుకో తెలుసా? హనుమంతుల్లాంటి ఒక కొడుకును గాని లంకలాంటి నా ఊరిని పాడు చేసినందుకు. ఒరే బండి తోలుకెళ్ళి గేట్ లేని రైలు పట్టాల మీద ఎట్టండి.
ఏమిటిది? మా నాన్న వదలండి.
నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
బావా, బావా, అత్తయ్యని మావయ్యని బంధించి గేట్లేని రైలు పట్టాల మీద పడేసి ఏర్పాటు చేశాడు మా నాన్న.
ఏమిటి జయ? అలాగా, నువ్వు ఆ పంకజాన్ని తీసుకుని రచ్చబండ దగ్గరికి వెళ్ళు. అమ్మా నాన్నని రక్షించి నేను అక్కడ తీసుకొస్తాను.
అలాగే.
ఏం చేస్తాం, ఇద్దరు జాయింట్ గా రైలు పట్టాల మీద సావాలని రాసి పెట్టుంది అంతే.
అదిగో రైలు వచ్చేస్తుందండి.
ఓరి, ఈ కిష్టిగాడు ఆకర్షణలో నా పథకం పాడు చేశాడు. గంగ
ఎక్కడ
ఎక్కడ ఈ కిష్టిగాడు? ఎక్కడ ఎక్కడ?
ఎక్కడ?
పాపారావు, ఇందులో రెండు గుళ్ళున్నాయి. ఒకటి నీ గుండెలోకి, మరొకటి ఈ కోటిలింగం గుండెలోకి దూసుకుపోతాయి.
బాబు Krishna, నన్ను కాల్చకు. ఇంతవరకు నేను ఏ వెధవ పని చేసినా ఇదిగో ఇతను జయించాడు. అందుకే ఒక గుండుతో ఇతను కాల్చి రెండో దాంతో తుపాకు పట్టుకున్న నేరానికి అదిగో వాడిని కాల్చు. నేను నీ దగ్గరకు వచ్చాను.
ఓరి ద్రోహి, నువ్వు పార్టీ మారుస్తున్నావు.
ఏయ్, నీ కొంప ఎలాగూ కొల్లేరు కాబోతుందో, నా కొంప కూడా కొల్లేరు చేసుకోమని ఎక్కడా లేదు. Krishna త్వరగా కాల్చు, వెళ్ళిపోదాం.
Krishna, ఎంతైనా నీకు స్వయానా మేనమామని, నన్ను చంపితే నీకు పాపం వస్తుంది.
పర్వాలేదు, కృష్ణుడు కంసుని చంపాడుగా, కాల్చు Krishna.
నువ్వు నోరు ముయ్యరా. అమ్మా అన్నపూర్ణ, నీ కొడుకు చెప్పమ్మా, నన్ను క్షమించమని చెప్పు.
నిన్ను క్షమించాలో శిక్షించాలో తేల్చవలసింది ఇక్కడ కాదు, ఊరందరి ముందు. నువ్వు చేసిన తప్పులన్నీ ఒప్పుకున్నాక నిర్ణయిద్దాం. పద.
అవును బాబు, ధర్మారావు గారు ధర్మరాజు లాంటి మనిషి. పాపారావు గారు ఇచ్చే డబ్బు కోసం ఆశపడి పాపిష్టి దాన్ని ఆనాడు అందరి ముందు అబద్ధం చెప్పాను. ఆ బాబు పరువు తీశాను. నన్ను క్షమించండి.
అంతా విన్నారుగా? నిజమేమిటో ఇప్పటికైనా అర్థమైందా? దేవుళ్ళంటి మా నాన్నగారిని వంచనతో మీ అందరి దృష్టిలోనూ అవినీతిపరుడుగా సృష్టించింది ఈ పాపారావే. ఇతను ఏం చేయాలి?
తానే ఈ ఊరికి ప్రభువునంటూ నన్ను భయపెట్టి నా బ్రతుకు పెట్టకుండా చేస్తానని బెదిరించి నా చేత అడ్డమైన పనులు చేయించాడు. కనుక ఇతని కథ గేట్లేని రైలు పట్టాల దగ్గర పూర్తి కావాలి, పూర్తి కావాలి, పూర్తి కావాలి.
ఆగండి. ఇతన్ని శిక్షించవలసింది మనం కాదు. ఇతని కారణంగా తలవంపులు పొంది తన వాళ్లకు దూరమై ఇన్నేళ్లు దీనంగా బతికిన మా నాన్నగారే శిక్షించాలి. మీరే చెప్పండి నాన్న.
నన్నడిగితే ఏ మనిషి ఏ మనిషిని శిక్షించనక్కర్లేదు. పరిస్థితులు భగవంతుడే సమయం వచ్చినప్పుడు శిక్షించడం జరుగుతుంది. పాపారావు, ఇక నుంచైనా ఊరికి ఉరితాడుగా కాక ఉపకారిగా బ్రతకటం నేర్చుకో.
బావా, పాములాంటి నన్ను కూడా పాపమని జాలిపడ్డ నీ పెద్ద మనసుకు నా జోహార్. అంతేకాదు, నేను చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తంగా ooriki monagadu, మనందరికీ దారి చూపించిన వాడు అయిన నీ కొడుక్కి నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను. దండం.
<laughs> ధర్మారావు గారు, ఈయన ఈ కాళ్ళు కడిగే పని ఏనాడో చేసి ఉంటే ఏ గొడవ లేకుండా ఈ పాటికి మన అందరి పని దర్జాగా ఢిల్లీ అయిపోయి ఉండేది. <laughs>